శనగపప్పుతో వడలు చూసాం కదా, ఇప్పుడు బొబ్బర్లతో గారెలు చేయటం చూద్దాం. ఈ బొబ్బర్లు నేను ఒక 3 అవర్స్ నానబెట్టాను. నానబెట్టిన తర్వాత బాగా కడిగేస్తే ఇలాగ వచ్చాయి. ఇప్పుడు ఈ పొట్టు కూడా బాగా కడిగేస్తాను. కడిగేసి దాన్ని మిక్సీ పెట్టేస్తాను. ఇప్పుడు ఈ బొబ్బర్ని మనం ఇలా మిక్సీ పెట్టేద్దాం. మొత్తం బొబ్బరి పప్పు అంతా ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత దీంట్లో తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇలా బొబ్బరి పప్పు మరీ మెత్తగా పేస్ట్లా రుబ్బుకోకుండా కొంచెం కచ్చా పచ్చాక మిక్సీ పట్టుకోవాలి. ఈ బొబ్బరి పప్పు రుబ్బేటప్పుడే సాల్ట్ కూడా వేసేసుకుందాము. అలానే తగినంత సాల్ట్ వేసుకొని పచ్చిమిర్చి కూడా కొన్ని పచ్చిమిర్చి ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. అయినా కూడా ఈ పిండిలో కూడా కొన్ని వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అల్లం కూడా ఇప్పుడు వేసేసుకోండి. సో మళ్ళీ మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు మనం బొబ్బరికాయలకి పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకుని, పచ్చిమిర్చి ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకుని, అలానే కొంచెం కరివేపాకు కూడా సన్నగా తరిగి పెట్టుకుని రెడీ చేసుకుందాం. అలానే కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. చూసారా, ఇలా బొబ్బరి పిండిని మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, నెక్స్ట్ పచ్చిమిర్చి, నెక్స్ట్ కరివేపాకు, జీలకర్ర కూడా వేసేసుకుందాము. వేసేసుకుని ఇంత లోపల ఒక బాణలు తీసుకొని బాణల్లో ఆయిల్ డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు వీటిని మనం గారెలాగా వేసుకుందాం. కలిపేసుకొని పప్పు మిక్సీ పట్టేటప్పుడే మనం మిక్సీ పట్టేటప్పుడే సాల్ట్ వేసేసాం కదా, అలా మిక్సీ పట్టేటప్పుడే సాల్ట్ వేస్తే సాల్ట్ మొత్తం కలుస్తుంది. అందువల్ల మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ వేసేసుకున్నాము. ఇప్పుడు జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అండ్ కరివేపాకు వేసుకున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర అంత టేస్ట్ ఉండదు. వడ అయితే బాగుంటుంది కానీ గారెకి అంత బాగుండదు. ఇప్పుడు మనం తీసుకొని చిన్నగా గారెలు వేసుకుందాము. ఎప్పుడు గారె వేసేటప్పుడు చెయ్యి తడుపుకుంటూ గారె వేయాలి, అప్పుడే బాగుంటుంది. సో గారె వేసుకుందాము.
ఉప్పు కారం.
ఇప్పుడు చూసారా, ఇలాగ మనం చేత్తోనే గారెలాగా ఒత్తేసుకోవచ్చు. ఒత్తేసుకొని ఆయిల్లో వేసేయటమే. ఇలా ఒక చిన్న బౌల్లో మనం నీళ్ళు పెట్టుకుని ఉంటే చెయ్యి తడుపుకోవడానికి సరిపోతుంది. సో చూడండి, ఇలాగ చిన్న చిన్న గారెలే వేసుకుంటే బాగా ఉడికి టేస్టీగా వస్తాయి. సో చిన్న గారే వేసుకుంటే బాగుంటుంది. అంతే, బొబ్బరి కర్రీ రెడీ అయిపోతుంది. సో రెండు వైపులా తిప్పి గారెని శుభ్రంగా ఉడికిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత మనం తీసి బౌల్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే దీంట్లో అల్లం చట్నీ కూడా బాగుంటుంది, లేకపోతే బెల్లం ఆవకాయ తిన్నా కూడా చాలా బాగుంటుంది. బెల్లం ఆవకాయ దోశల్లో కానీ ఇలాంటి కారెల్లో కానీ, అల్లం పచ్చడి ఎప్పటికప్పుడు చేసుకోలేకపోతే అలాంటి బెల్లం ఆవకాయ వేసుకున్నా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈ బొబ్బరిగారె ట్రై చేస్తారా? అయితే బొబ్బర్లు హెల్త్ కూడా చాలా మంచిది. సో ఒక 15 డేస్కి ఒకసారి ఇలాగా గారె చేసుకుని పిల్లలకు పెడితే చాలా మంచిది. బొబ్బర్లలో చాలా పోషక విలువలు ఉన్నాయి. సో అవి పిల్లల హెల్త్కి చాలా ఉపయోగపడతాయి. ఇది పిల్లలకి మంచి స్నాక్ ఐటెంగా కూడా ఉపయోగం ఉంటుంది. సో ఈవినింగ్ పిల్లలు స్కూల్లో స్నాక్స్ తినడానికి ఈ ఐటెం ఇస్తే బాగుంటుంది. ఇడ్లీ, దోశ అలాంటి వాటికన్నా ఇవైతే పిల్లలు తినడానికి ఎక్కువ ఇష్టపడతారు. సో చూసారా, ఒకవైపు ఉడికిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పేసి బాగా ఫ్రై అవనిద్దాము. ఫ్రై అయితే ఆ లోపలంతా ఉడుకుతుంది, గారెంతా ఉడుకుతుంది. సో ఇంత ఈజీ అండి బొబ్బరికాయ తయారు చేసుకోవటం. ప్లస్ మంచి పోషక విలువలు ఉన్న బొబ్బరికాయని మీరు కూడా ట్రై చేసి పిల్లలకు కూడా తినిపించండి. ఇప్పుడు ఎగ్జామ్స్ టైంలో పిల్లలకి డైజెషన్ కూడా మంచిది. సో వాళ్ళ స్నాక్ ఐటెం లాగా బయట కొనే వాటి బదులు ఇలాంటివి ఇంట్లో ప్రిపేర్ చేసి ఇస్తే వాళ్ళకి హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు అందరూ ఎగ్జామ్స్ మూడ్లో ఉన్నారు కదా, ఇంటర్మీడియట్ వాళ్ళకి, 10th పిల్లలకి అందరికీ ఎగ్జామ్స్ కదా. సో వాళ్ళకి స్నాక్ ఐటెం లాగా ఇలాంటివి చేసి పెడితే వాళ్ళు తింటారు. సో ఇంట్లో ఫుడ్ ఎప్పుడు హెల్తీగా ఉంటుంది కాబట్టి ఇలాంటివి ఒక 15 డేస్కో 10 డేస్కో ఒకసారి తయారు చేసి పిల్లలకి ఇస్తే స్నాక్స్ పట్టుకుని వెళ్ళి స్కూల్లో తినడానికి బాగుంటుంది. సో ఫస్ట్ మనం బొబ్బర్లు ఒక 4 అవర్స్ ముందర నానబెట్టేసుకున్నాము. దాని తర్వాత మిక్సీ పట్టేసాం. మిక్సీ పట్టేసేటప్పుడు లాస్ట్ ఏం చేసామంటే అల్లం, పచ్చిమిర్చి, సాల్ట్ ఇవన్నీ కూడా వేసుకొని మిక్సీ పట్టేసాం. ఇప్పుడు పిండి అంతా కలిపేసుకొని దాంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసేసి ఇలాగా గారెలా వేసుకొని రెండు వైపులా డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకొని బాణల్లో రెండు వైపులా కాలేటట్లు మనం ఈ గారె వేసేసుకుంటే సరిపోతుంది. సో మీరు కూడా ఈ గారె ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా నా వీడియోస్ ఫుల్ వీడియోస్ చూడండి. నాకు వాచ్ టైం చాలా అవసరం. సో మీరు ఫుల్ వీడియో చూసినట్లయితే నా వాచ్ టైం పెరుగుతుంది. దానివల్ల నాకు కొంచెం ప్రోత్సాహం లభిస్తుంది. నాకు మరిన్ని మంచి మంచి వీడియోస్ తయారు చేయడానికి అవకాశం లభిస్తుంది. So please like, share and subscribe to my channel. Thank you for watching. ఈ గారెలు ఉడకడానికి కొంచెం టైం పడతాయి. రెండు సైడ్లు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే తీయండి. So next చూడండి, ఇవి ఆయిల్ కూడా పీల్చవు. సో హెల్త్ కూడా చాలా మంచిది. సో చూసారా బొబ్బరిగారెలు ఎలా ఉన్నాయి? చూస్తేనే వేడివేడిగా తినేయాలనిపిస్తుంది కదా. సో దీన్ని మనం అల్లం చట్నీలో అయినా లేకపోతే బెల్లం ఆవకాయ అయినా, ఈ రెండిట్లో ఇది ఎంతో తిన్నా బాగుంటాయి. సో మామూలుగా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఎందువల్లంటే ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసాం కాబట్టి చట్నీ లేకుండా కూడా తినచ్చు. సో మీకు ఈ బొబ్బరి గారెలు నచ్చాయని అనుకుంటున్నాను. సో మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. ఇది ఉడకడానికి మాత్రం చాలా టైం పడుతుంది. ఒకసారి చూడండి ఉడికిందో లేదో. రెండు సైడ్లు కాల్చుకుని స్లోగా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. కావాలంటే ఒక టిష్యూ వేసుకొని దాని మీద ఆయిల్ అబ్జర్వ్ చేయడానికి ఒక టిష్యూ వేసుకోండి. సో మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe.